ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న మోనాలిసా గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అసలు ఎవరు ఈ మోనాలిసా? ఎందుకు అందరూ ఈమె గురించి మాట్లాడుకుంటున్నారు? ప్రయాగ్రాజ్లోని మహాకుంభమేళాలో ముత్యాల దండలను విక్రయించే యువతి మోనాలిసా భోస్లే గురించి సోషల్ మీడియాలో ఎక్కువగా వినిపిస్తోంది. ఇంటర్నెట్లో ఇప్పుడు ఈ మోనాలిసా గురించే చర్చించుకుంటున్నారు. గోధుమ రంగు కళ్ళు, కాంతివంతమైన అందంతో అందరినీ ఆకట్టుకున్న యువతి ఫోటోలు బాగా వైరల్ అయ్యాయి. దాంతో అందరూ ఆమె దగ్గరకు వచ్చి సెల్ఫీలు, వీడియోలు తీయడం మొదలుపెట్టారు. అదే ఆమెకు అతిపెద్ద సమస్యగా మారింది. మోనాలిసా తండ్రి ప్రకారం స్వస్థలం ఖర్గోన్ జిల్లాలోని మహేశ్వర్. ఆమె కుటుంబం మొత్తం అక్కడే నివసిస్తోంది. ముత్యాల దండలు అమ్మడం ద్వారానే డబ్బులు సంపాదించుకుంటున్నారు. మోనాలిసా కుటుంబం దాదాపు 35 నుంచి 40 ఏళ్లకు పైగా మహేశ్వర్ ఘాట్ వద్ద దండలు విక్రయిస్తుంది. మోనాలిసా తన అందంతో సోషల్ మీడియాలో ఫేమస్ కావడంతో ఆమె ముత్యాల దండల వ్యాపారం ఆగిపోయింది. అక్కడికి వచ్చిన వారంతా ఆమెను చూసేందుకు వస్తున్నారు. దాంతో తన దండలను అమ్ముకోలేని పరిస్థితి ఏర్పడింది. మోనాలిసాను అందరూ చుట్టుముడుతూ ఇంటర్వ్యూలు తీసుకుంటున్నారు. దీని కారణంగా మోనాలిసా ఇప్పుడు ఇంటికి తిరిగి వెళ్ళిపోయింది. ఆమె తండ్రి యువతి మోనాలిసాను ఇండోర్లోని తన ఇంటికి పంపించేశాడు. ముత్యాల దండల అమ్మకాలు ఆగిపోవడంతో ఆమె తండ్రి ఇంటికి పంపేయాలని నిర్ణయించుకున్నారు. ఇదే విషయాన్ని social media user Sachin Gupta X వేదికగా పేర్కొన్నాడు. ఇండోర్ మోనాలిసా తిరిగి ఇంటికి చేరుకుందని తెలిపారు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching.